Hello friends, welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 68లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నీ ప్రేమకై పార్ట్ 68. ఆఫీస్కి వెళుతున్నా అని చెప్తున్న శ్రీహిత్తో మాట్లాడుతూ ఉన్నాడు సత్య. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఏ సరిపోవా, ఇంకో కేసు ఎక్స్ట్రా బీర్లు చెప్పి ఆ గెస్ట్ హౌస్లో నువ్వెప్పుడు చూస్తూ కూర్చుంటావే దిక్కుమాలిన ఫోటో, అది కూడా తీసుకురమ్మని చెప్పమంటావా అని అడిగాడు సత్య. అబ్బా సత్య, ఎందుకు వాటిని అలా సతాయిస్తావు, కాసేపు కూడా సైలెంట్గా ఉండలేవా నువ్వు అని అతనిపై విరుచుకుపడింది నీరజ. నేను సైలెంట్గా ఉంటే మాత్రం వాడు చేసే పనులు మారుతాయా అని మెల్లిగా గొనిగి, అదిగో నా బంగారు తల్లి వచ్చేస్తుంది అని అంటూ స్నేహాన్ని చూపించాడు Satya. Cream and green colour కాంబినేషన్లో ఉన్న కాటన్ చుడిదార్ వేసుకుని హెయిర్ లీవ్ చేసి ఒక చేతికి సింగిల్ బ్యాంగిల్, మరొక చేతికి వైట్ బ్రాస్లైట్, మెడలో చిన్న నల్లపూసల గొలుసుతో చాలా సింపుల్గా రెడీ అయిన స్నేహాన్ని చూసి అందరూ అలా చూస్తూ ఉండిపోయారు. ఏంటి వీళ్ళందరూ ఏదో వింత జంతువు వచ్చినట్లు అలా చూస్తున్నారు అని వెనక్కి తిరిగిన శ్రీహిత్ మనసును కూడా ఒక్క నిమిషం స్నేహ దోచేసుకుంది. దగ్గరగా ఉన్నప్పుడు పెద్ద తెలియలేదు కానీ ఇది కూడా చూడడానికి బాగానే ఉంది అని మనసులో అనుకుని మళ్ళీ తన ఆలోచనకి తననే తిట్టుకుంటూ, ఒరే శ్రీ, ఈ మధ్య నీకు కళ్ళకి పక్షవాతం వచ్చినట్లుందిరా, అందుకే పుల్లలో ఉండేది కూడా మిస్ యూనివర్సిటీలా కనిపిస్తుంది. అయినా ఎంత అందంగా ఉన్నా కూడా అది నీ వేద అందంతో సరి తోగుతుందా ఏంటి అని మనసులోకి సమాధానం పరుచుకున్నాడు అతను. వాళ్ళ దగ్గరకు వచ్చిన స్నేహ, బయలుదేరదామా మామయ్య అని అడిగింది. హా అమ్మా, నీకోసమే మేమే కాదు ఆఫీస్లో స్టాఫ్ కూడా వెయిట్ చేస్తున్నారు, పదండి అని సత్య అనడంతో అతను కోపంగా చూస్తూ ముందుకు నడిచాడు శ్రీహిత్. అతని వెనక నీరజ, ఆమె వెనుక వీళ్ళిద్దరూ కూడా ఆఫీస్కి బయలుదేరారు. చూసావా వదినా, ఏదో మొగుడు కదా అని భరిస్తూ ఉంటే మీ అన్నయ్య మరీ ఎంతకు తెగించాడో. నేను తనని దేవుడితో సమానంగా చూసినా నన్ను పట్టించుకోకుండా అదిగో ఇంకొక దాన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టాడు. అయినా మారు మాట్లాడకుండా ఏం జరుగుతుందో తనే చెప్తాడు అని ఎదురు చూస్తూ ఉంటే చివరికి నన్ను పిచ్చిదాన్ని చేసేశాడు ముక్కు చీదుతూ అంది రాగిణి. అబ్బా రాగిణి, నేను పిచ్చిదాన్నది నిన్ను కాదు అని రాజేష్ అంటూ ఉండగా అక్కడికి వచ్చింది శాంతిప్రియ. నన్ను కాకపోతే మరి ఎవరినన్నారు, దాన్నన్నారా అంటూ శాంతిప్రియను కోపంగా చూపించింది రాగిణి. అబ్బా రాగిణి, తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో తెలియక చచ్చిపోతున్నానే. అయినా నీ పిచ్చి కానీ పిచ్చి వాళ్ళ ముందు తన పిచ్చిది అంటే ఊరుకుంటుందా? పీక కొరికి చంపేయదు అని మనసులో అనుకుని, చిచి తను పిచ్చిదేంటి, నీ కంటికి తను ఏమైనా అలా కనిపిస్తుందా అని ఆమెపై సీరియస్ అయ్యాడు రాజేష్. అవును, మిమ్మల్ని అంత తెలివిగా తన వలలో పడేసుకున్న అది పిచ్చిది ఎందుకు అవుతుంది? నా పిచ్చి కాకపోతే నా పక్కనే ఉండి గోతులు తీస్తున్నా తెలుసుకోకుండా నా మొగుడు శ్రీరామచంద్రుడు అని భ్రమలో బ్రతుకుతున్నా నేనే కదా పిచ్చిదాన్ని అని ముక్కు చిదుతూ అంది రాగిణి. అబ్బా, ఇప్పుడు ఏం చెప్పినా నువ్వు వినవు, కానీ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని శాంతి నువ్వు కూడా రా, నిన్ను బ్యాంకులో డ్రాప్ చేస్తాను అని చెప్పి 2 అడుగుల్లో ఆ ఇంటి గడప దాటేశాడు రాజేష్. రాగిణిని చూసి వంకరగా నవ్వుతూ అతని వెంట వెళ్ళిపోయింది శాంతిప్రియ. అది చూసిన రాగిణి ఏడుపు మొహం మరింత ఎక్కువైంది. మత్తుగా మూసుకుపోతున్న కళ్ళని బలవంతంగా తెరిచి చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు వైభవ్. అతని కళ్ళ ముందు అరవిరిసిన మందారంలో ఉన్న అందమైన మోము మసకగా కనిపించడంతో చిన్నగా నవ్వుకుని కళ్ళు మూసుకున్నాడు. మరు నిమిషమే తన ముందు కనిపించిన ఆ అందమైన రూపం తన కల లేక నిజమా అన్న ఆలోచన మధ్యలో మెదలడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన అతనికి అతని ఎదురుగా ఉన్న సోఫాలో హాయిగా నిద్రపోతూ కనిపించింది ప్రజ్ఞ. ఆమెను చూసి, ఏంటి తను నా రూమ్లో, అసలు తను ఇక్కడికి ఎప్పుడు ఎలా ఎందుకు వచ్చింది అని ఆలోచించిన అతనికి అసలు ఏమీ గుర్తు రాలేదు. అవినాష్ చెప్పడంతో శ్రీజ ఫ్రెండ్తో ఆమెకి కాల్ చేయించి బార్లో బాగా తాగడం, ఆ తర్వాత శ్రీజ వచ్చి ఏడుస్తూ ఉంటే ఆమెకి 1-2 భారీ డైలాగులు చెప్పడం మాత్రమే గుర్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో అతనికి ఎంత ఆలోచించినా గుర్తు రావడం లేదు. అప్పుడే ఆ గది డోర్ తీసుకుని చేతిలో కాఫీ కప్పుల ట్రేతో లోపలికి వచ్చింది ఆ ఇంటి పని మనిషి. తన దగ్గరికి వచ్చి కాఫీ ఇస్తున్న ఆమెని వింతగా చూసి, నేను ఎక్కడున్నాను అని అడిగాడు వైభవ్. సార్, ఇది ప్రజ్ఞమ్మ గారి గెస్ట్ హౌస్ సార్. ఆమె అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు. రాత్రి స్పృహలో లేని మిమ్మల్ని ఆమె ఇక్కడికి తీసుకువచ్చారు అని జరిగింది అతనికి చెప్పింది ఆ ఇంటి పని మనిషి. ఓ అవునా అని ప్రజ్ఞ వైపు చూసి, తను నిద్రపోతుంది కదా, కాఫీ లేచాక ఇవ్వు అని అంటూ ఆ ట్రేలో ఉన్న ఒక కప్పు తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు వైభవ్. సిటీకి దూరంగా ఉన్న పచ్చని చెట్లతో పల్లెటూరిని తలపించే విధంగా చాలా అందంగా తీర్చిదిద్దబడిన గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతాలను గమనిస్తూ కాఫీ తాగుతూ ఉన్న వైభవ్ దృష్టి ప్రజ్ఞ వైపు మళ్ళింది. ఎందుకు ప్రజ్ఞ నాపై నీకు ఇంతటి అభిమానం? చిన్నప్పటి నుంచి ఎలాంటి ప్రేమ తెలియని నాకు ప్రేమను పరిచయం చేసింది నువ్వే. అవినాష్ సుప్రజలు పేరుకే అమ్మా నాన్న అని పిలుస్తున్నా వారెప్పుడు మాకు అంతటి ప్రేమనైతే పంచలేదు. ఏదో పెంచారని కృతజ్ఞత చూపిస్తూ ఉన్న వారిలో నువ్వు నాపై చూపించిన ఈ ప్రేమ ఏనాడు నాకు కనిపించలేదు. నిన్ను వదులుకుని శ్రీజను మోసం చేస్తూ బ్రతకలేకపోయాను ప్రజ్ఞ. అలా అని వారికి ఇచ్చిన మాటని తప్పలేను. కానీ ఒక్కటి మాత్రం నిజం, నా గుండెలో స్థానం ఎప్పుడూ నీదే. నువ్వే నా ప్రతి ఆశకి ఊపిరి అని అనుకుంటూ ఉన్న వైభవ్ కళ్ళలో సన్నటి కన్నీటి పొర చేరడంతో ఆమె నా కన్నీళ్లతో చూడలేక అటువైపు తిరిగి నిలబడ్డాడు వైభవ్. అప్పుడే నిద్రలేచిన ప్రజ్ఞ బెడ్ వైపు చూసింది. అక్కడ వైభవ్ లేకపోవడంతో కంగారుగా కళ్ళతోట ఆ గది అంతా చూసిన ఆమెకి బాల్కనీలో నిలబడిన అతను కనిపించాడు. దాంతో వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతని వెనకాల నుంచి గట్టిగా హగ్ చేసుకుంది ప్రజ్ఞ. ఆమె అలా చేయడంతో షాక్లో ఉండిపోయాడు వైభవ్. అతనికి ఆ సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. భయం వేసింది సార్, చాలా భయం వేసింది. రాత్రి మిమ్మల్ని ఆ పరిస్థితిలో చూస్తే ఒక్క నిమిషం గుండె ఆగిపోయినట్లు అనిపించింది తెలుసా? ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు? శ్రీజ మోసం చేసి వెళ్ళిపోతే తనని తలుచుకుంటూ మీరు మీ జీవితాన్ని కోల్పోతున్నారు. మిమ్మల్ని అలా చూస్తూ మేము ఉండలేము సార్. ప్లీజ్ సార్, మళ్ళీ నార్మల్ అవ్వడానికి ప్రయత్నించండి. శ్రీజ మీ గతం, ఆ గతాన్ని తలుచుకుంటూ మీ భవిష్యత్తుని మీరు పాడు చేసుకోకండి కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పింది ప్రజ్ఞ. ఆమె అలా చెప్తూ ఉంటే వైభవ్ కళ్ళల్లో కన్నీరు చేరింది. ఆమెను మోసం చేస్తున్నానన్న గిల్ట్తో అతని మనసు విలవిలలాడింది. I'm so sorry ప్రజ్ఞ, నిన్ను చాలా మోసం చేస్తున్నాను, కానీ తప్పడం లేదు. నిన్ను బాధ పెడుతున్నందుకు నీకన్నా ఎక్కువగా నేనే బాధపడుతున్నాను అని మనసులో అనుకుని ఒక్కసారి వదులు ప్రజ్ఞ అని కొంచెం కటువుగా అన్నాడు వైభవ్. ఆ మాటతో షాక్ అయిన ప్రజ్ఞ అతన్ని ఆమె హగ్ చేసుకోవడం గమనించి కొంచెం అతనికి దూరం జరిగి నిలబడింది. I'm so sorry sir, నిద్ర లేచేసరికి మీరు కనిపించలేదు. ఆ కంగారులో అలా చేస్తేనే తప్ప వేరే ఇంటెన్షన్గా ఏమీ చేయలేదు తల వంచుకుని ఇబ్బంది పడుతూ చెప్పింది ప్రజ్ఞ. ఈనా ప్రజ్ఞ, ఏదో స్టూడెంట్వి కదా అని కొంచెం చనువిస్తే బాగా ఓవర్ చేస్తున్నావేంటి నువ్వు? సీరియస్గా ఆమెను చూస్తూ అడిగాడు వైభవ్. ఆ మాటకి షాక్ అయిన ప్రజ్ఞ సార్ అని అయోమయంగా పిలిచింది. ఏంటి సార్, అసలు రాత్రి నన్ను ఇక్కడికి తీసుకురమ్మని నీకు ఎవరు చెప్పారు? అయినా నేను ఏమైపోతే నీకెందుకు? నువ్వు నాకు శ్రీజ అంటే ప్రాణం. నేను ఆమె గురించి ఆలోచిస్తూ ఆమె గురించి ఎదురు చూస్తూ బ్రతికేస్తాను. మధ్యలో నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? సీరియస్గా ఆమెపై అరిచాడు వైభవ్. అతను ఎప్పుడూ అంత కోపడ్డం చూడని ప్రజ్ఞ బిత్తరపోయి అలా చూస్తూ ఉండిపోయింది. 2 నిమిషాలకి షాక్ నుండి తేరుకుని, అది కాదు సార్, మిమ్మల్ని ఆ పరిస్థితిలో అని ఏదో చెప్తున్నా ఆమె మాటకి అడ్డుగా వచ్చి ఇంకా చాలు ఆపు అన్నట్లు ఆమెకి తన చేయి చూపించి, ఇది నా లైఫ్ ప్రజ్ఞ, నా లైఫ్లో నేను ఎలా కావాలంటే అలా ఉంటాను. నువ్వు ఎవరు నా లైఫ్ని రూల్ చేయడానికి? నేను ఇలానే ఉండాలి, ఇదే చేయాలి అని చెప్పడానికి అసలు నీకు ఏ హక్కు ఉంది? అఫ్ కోర్స్ నాకు హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు నీ హెల్ప్ తీసుకున్నాను, నేను కాదు అని అనట్లేదు. నువ్వు హెల్ప్ చేసావని నీకు నచ్చినట్లే నేను ఉండాలి అని అనుకుంటే మాత్రం వెంటనే హిమజని మీ ఇంటి నుండి పంపించేసేయ్, నేను వేరే ఏర్పాటు ఏదైనా చేసుకుంటాను. అంతే తప్ప నేను వెళ్ళిన ప్రతి చోటకి నా షాడోలా నువ్వు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టాలని చూడకు సీరియస్గా చెప్పాడు వైభవ్. అతని ఒక్కో మాట ఒక్కో సూదిలా గుండెలో దిగుతూ ఉంటే భరించరాని బాధతో ఆమె మనసు బరువెక్కింది. I am so sorry sir, మీరు ఒక స్టూడెంట్లో నాతో కూడా కొంచెం ఫ్రెండ్లీగానే మూవ్ అయ్యారు. దాన్ని నేను తప్పుగా అర్థం చేసుకుని స్టూడెంట్ కన్నా ఎక్కువ విలువ మీరు నాకు ఇస్తున్నారని మీ పర్సనల్ విషయాల్లో కలగచేసుకున్నాను. I'm very really sorry. ఇంకా ఎప్పుడు ఇది రిపీట్ అవ్వదు. అండ్ హిమ గారు మా ఇంట్లో ఉండడం వల్ల నాకు ఏ ఇబ్బంది లేదు. నాకు చదువు చెప్పిన గురువు గారికి నేను ఇచ్చే గురుదక్షిణలా ఫీల్ అవుతానే తప్ప హెల్ప్ అని నేను అనుకోలేను. ఆవిడ విషయంలో మీరు ఎక్కువగా వరి అవ్వద్దు. ఆమె ఎన్ని రోజులు కావాలన్నా మా ఇంట్లో ఉండవచ్చు. ఇంకెప్పుడు మీ విషయాల్లో నేను కలగజేసుకుని మీకు ఇబ్బంది కలిగించను, సారీ అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. అలా వెళుతున్న ఆమెను చూసి ఒక్కసారిగా కింద కూలబడ్డాడు వైభవ్. శ్రీహిత్ స్నేహితులను తీసుకుని ఆఫీస్లో అడుగుపెట్టారు నీరజ. వాళ్ళ నలుగురు అలా ఆఫీస్లో నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అందరూ నోళ్ళు వెళ్ళబెట్టి వాళ్ళనే చూస్తూ గుడ్ మార్నింగ్తో విష్ చేస్తున్నారు. నీరజ శ్రీహిత్ పొగరుగా వారిని ఏమాత్రం పట్టించుకోకుండా ముందుకు నడుస్తూ ఉంటే సత్య స్నేహ చిన్న చిరునవ్వుతో వాళ్ళకి బదులిస్తూ వారు వెనక నడుస్తూ ఉన్నారు. అలా ఎండి రూమ్లోకి వెళ్ళిన వాళ్ళకి ఆ రూమ్లో రెండు చైర్స్ వేసి ఉండటం కనిపించింది. వాటిని చూసి అన్నీ ముందే ఏర్పాటు చేసి ఉంచారన్నమాట అని మనసులో అనుకున్నాడు శ్రీహిత్. శ్రీ, అది నీ చైర్, ఇంకా స్నేహ ఇది నీ చైర్ అని వాళ్ళకి ఎవరు ఎక్కడ కూర్చోవాలో చెప్పింది నీరజ. అబ్బా నీరు, నువ్వు చెప్పవలసింది వాళ్ళు కూర్చోవలసిన ప్లేస్ గురించి కాదు, చేయవలసిన వర్క్ గురించి అని అన్నాడు సత్య.
అది చెప్పడానికి వేరే మనుషులు ఉన్నారు సత్య అని ఆమె చప్పట్లు కొట్టింది నీరజ. ఆ సౌండ్ వినిపించుకుని పరుగున గదిలోకి వచ్చాడు రాజేష్. అతను చూసి ఇతనెందుకు వచ్చాడు అని శ్రీహిత్ మనసులో అనుకుంటే, డాడీకి ఇక్కడేం పని అని స్నేహిత మనసులో అనుకుంటూ అతన్ని చూస్తూ ఉంది. చెప్పండి మేడం అని వినయంగా చేతులు కట్టుకుని నీరజను అడిగాడు రాజేష్. రాజేష్, ఈ రోజు నుంచి వీళ్ళిద్దరికీ వర్క్ అసెస్ చేసి వారి వర్క్ చేసే విధానాన్ని మానిటర్ చేస్తూ ఒక నెల రోజుల లోపల వీళ్ళిద్దరిలో ఎవరు బాగా వర్క్ చేస్తున్నారో నాకు రిపోర్ట్ రెడీ చేసి ఇవ్వాలి అని ఆర్డర్ వేసింది నీరజ. ఓకే మేడం, ఈ పని నాకు అప్పచెప్పారు కదా, ఇంకా నేను చూసుకుంటాను అని అన్నాడు రాజేష్. ఏంటి మీరు చూసుకునేది? మమ్మీ, దీనికి నేను ఏమాత్రం ఒప్పుకోను. మీరు ఈ వర్క్కి వేరే ఎవరినైనా పెట్టండి, ఇతన్ని పెడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను సీరియస్గా అన్నాడు శ్రీహిత్. ఆ మాటతో అందరి గుండెల్లో రాయబడింది. వీడేంటి వేసిన ప్లాన్ మొత్తం నాశనం చేసేటట్లున్నాడు అని మనసులో కంగారు పడుతూ ఉన్నారు నీరజ, సత్య. కానీ రాజేష్ మాత్రం అతను అన్న మాటకి చాలా నార్మల్గా తీసుకుంటూ, మీ అనుమానం ఏంటో నాకు అర్థమైంది సార్, మీరు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, మీ అనుమానాన్ని చిటికలో తీసి అవతల పారేస్తాను అని చెప్పి ఎక్కడికో వెళ్ళాడు రాజేష్. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయం తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఉంటాను. Bye, have a nice day.